భయపడ్డా.
ఎప్పుడు వచ్చిందంటే వెళ్ళిపోతావు, వెళ్ళిపోవు కదా, ఉంటావు కదా.
నాకు ఇక్కడ నుంచి ఉండాలని లేదు ఆంటీ, అందుకోసం వెళ్ళిపోతున్నా.
మరి ఇప్పుడు కలిసి ఉంటుందా విడిపోతుందా?
ఏడ కలిసి ఉంటున్నాం అది క్లారిటీ ఇవ్వండి.
మాడి పిల్లవాడు పోగోడు వాడు కూడా వదిలేస్తాడు. అప్పుడు ఏం చెప్తావు? నన్ను ఏమంటారు? రేపు నా కోడలని నేను చెప్పుకున్నా, జనాలకి ఏం జవాబు ఇయ్యాలా?
కోడలు కాదని చెప్పండి నెక్స్ట్ టైం.
తీసి బొంద పెడతా. అట్లా కానీ నేను నీదేం చూసింది? నేను ఇంటికాడ నీ కాందాన్ని చూసిందా? నేను వెనక ముందు హాస్టల్ చూసినామా? ఏం చూసినాం నీ?
ఏ రా, ఏ పిచ్చా నాకేమన్నా ఇట్లా
అట్లా కనబడతలేరు.
So guys, welcome to Gully Poris. So guys, matter ఏంటంటే చూసిరు కదా, సనా ఏం చేసిందంటే, మీరు లోపల బయట ఉన్నారు కదా, సనా వీడికి ఫోన్ చేసి మీరు నాకు అత్తమ్మ కాదు, మీరు నాకు ఓన్లీ ఆంటీ అని చెప్పేసి మాట్లాడింది ఆ అమ్మతో. పోయేటప్పుడు ఇప్పుడు పోదాం పోదాం అని చెప్పడానికి నాకు భయం అవుతుంది, అంటే పోతున్నాం అని చెప్పడానికి కూడా నాకు భయం అవుతుంది. ఇప్పుడు చెప్పాలి మీరే చెప్పు. నన్ను చూసిన అవుతామైంది రేపు ఆంటీ అని పిలిస్తే కొట్టింది, సీరియస్ తిట్టింది.
ఆంటీ పిలిచి
నాకు ఫుల్ భయం అయింది. పోయి చెప్పి పోతున్నామని చెప్పాల్సింది మీరే. పీకింది కానీ నువ్వు ఇప్పుడు చెప్పాల్సింది నువ్వే. అమ్మ పోతున్నా ఏమని చెప్తావు చెప్పవా?
ఏమని చెప్పాలా?
పోతున్నామా అంటే అమ్మ ఏం మనసులో పెట్టుకోకు, వాళ్ళు ఎన్ని రోజులు పెట్టుకున్నా కొంచెం నేను చెప్పితే ఏదో కావాలని
ఏ మమ్మల్ని కూడా కొట్టిద్దాం అనుకుంటున్నావా?
కదా.
చెప్పినట్టు ఏదో
కాదు కాదు, నిజం చెప్పు. మమ్మల్ని మేము వెళ్ళిపోమంటే సైలెంట్గా వెళ్ళిపోతాం, కొట్టించి
మొహం
కొట్టియద్దు.
పంపించకు.
బయటికి వెళ్ళి చొప్పు తీసి ట్రా ప్రియ అని చెప్పి మొహం మీద ఇద్దరు కొట్టు.
నేను మౌనవ్రతంలో ఉన్నా గైస్.
నాకు ఉచ్చబడి ఏమంటుంది, నువ్వు నాకు అత్తమ్మవే కాదు, జస్ట్ నీ కొడుకుని వదిలేస్తున్నా, నీకు ఎప్పుడు వచ్చినా అన్నదే.
ఈ అమ్మ
ఇంత రెడ్ ఫ్లేవర్లో నేను
గైస్, ఎంత తొందరగా ఇక్కడ నుండి వెళ్ళిపోతే మాకు అంత
ఏం
సరే
సేఫ్టీ అనమాట.
చేస్తావు?
ఇప్పుడు నేను వెళ్ళి అమ్మకి చెప్పేసి, అంటే ఇక్కడ దాకా వచ్చినందుకు ఆమె ఏదో బాధ పెట్టినట్టు మీరు ఆంటీ ఎట్లా అంటే ఆంటీ రియాక్షన్ ఎట్లుందో ఖచ్చితంగా నన్ను అడుగుతారు కాబట్టి అమ్మను ఒకసారి బాయ్ పోతున్నాం అమ్మ అని చెప్పి పోతాం మేము, నీట్గా చెప్పి వాళ్ళు ఏదన్నా సరే కలిసి ఉంటారమ్మా అని చెప్పి.
ఆయన ఆంటీ కాఫీలో నేను చెప్పను, చెప్పు. అక్క you I don't book
No but because చెప్పాలి, ఎందుకంటే అది రూల్ is rule. ఇది చేసిన పెంటకి మనం కూడా బ్లేమ్ అవుతాం, మనం కూడా ఫ్యామిలీ అట్లా కొట్టదులే.
బ్లేమ్ కాదు, కొట్టించుకోకుండా
సడన్ కూడా అంతేం కొట్టలే. నువ్వు ఆంటీ అత్తమ్మ అని ఎందుకు పిలుస్తలేవు, ఆంటీ అని ఎందుకు పిలుస్తున్నావు, నాకు నచ్చట్లే.
మ్యాథ్స్ అందరికి
నేను దేంగింది ఒకటి.
మీరెవరు నాకు చెడు పాడు ఏం లేదు వంశీ, నువ్వు చెప్పు ఒకసారి అమ్మకి, నేను అమ్మ అనుకో, చెప్పు.
ఆంటీ ఏంటి అను,
చెప్పండి ఏంటి అంటే
ఏంటి
మీరు ఆంటీలా ఉన్నారు, ఆంటీ రండి.
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
భయపడుతుంది నీకు చెప్పడానికి వాళ్ళిద్దరు వాళ్ళు.
ఎందుకు పోతుంది?
ఎందుకు భయపడుతున్నారు? తప్పు చేసినావా? తప్పు చేసినావా?
నువ్వు మీరు చేసే పని
నిన్న
నేనేం చేసినా నేను మొత్తం వచ్చిన నాకేం సంబంధం లేదు.
సరే ఎందుకు పోతుంది? ఇప్పుడు వచ్చింది, ఇప్పుడే ఎప్పుడైనా నచ్చినప్పుడు వెళ్ళినావు ఒకటే రోజు వెళ్ళినా
నేను వెళ్ళలే, సనా కార్లో కూర్చున్నాడు, మీరు అస్సలు రారా అంటుంది.
తోలుకరా, ఒక విషయం మాట్లాడుకో. నడు తోలుకరాపో.
ఓ లేకపోతే కొట్టి చంపేస్తుంది.
ఇప్పుడు అది కొడుతుంది నిన్ను.
సనాన్ని తీసుకుని
ఆంటీని పిలుచుకొని రావాలా ఇప్పుడు నేను?
ఆంటీనే ఇప్పుడు ఆంటీ అనేదికే పడ్డదాడ.
ఆంటీ అన్నందుకే పడుతుంది.
నువ్వు మళ్ళీ ఆంటీ అంటావు, ఆంటీ ఆంటీ అవుతావు.
అత్తమ్మ అత్త
కోతి పిల్లలు ఉన్నాయి.
కారు కారు ఆడు ఉంది, కోతులు ఉన్నాయి.
మీ చుట్టాలే కదా ఇది.
కారు
ఆపేసి
ఎవరు ఉన్నారు కదా లోపల, అందరి ముందు మాట్లాడుతుంది ఏంది నన్ను?
ఎవరు ఉన్నారు అందుకే ఆపిన. అత్తమ్మ ఇందాక ఆంటీ అన్న,
అత్తమ్మ లేదు ఏం లేదు, ఆంటీ ఎక్కువ మాట్లాడితే అక్క అని పిలుస్తుంది ఇక.
ఇట్లా కొట్టింది అనుకుంటా ఇందాక.
అట్లా అట్లనే పడ్డది.
ఇందాక ఇప్పుడు
ఏ దుబ్బ తగిలింది తెలుసా నాకు?
దొంగ సచ్చింది అయ్యి దుంపదేగా.
పట్టుకొని ఇగో
నా మూడు బాగాలేదు, నేను అర్జెంట్ పోయి బీర్
ఎవరు వచ్చిర్రు
నువ్వేంట్రా మెడ
తాగాలి.
యాక్చువల్గా, ఎవరు వచ్చిర్రు మాట్లాడడానికి, అందుకే ఇక్కడ బయట వీళ్ళు సంసారం పెట్టారు.
అందుకే చెప్తాను.
నేను పోయి బీర్ తాగాలి ఇప్పుడు.
మిమ్మల్ని అంటలేదు, దీని
నేను ఇప్పుడు పోయి బీర్ తాగాలి, చెప్తా ఇప్పుడు బీర్ తాగుతా బాగా.
అని
అమ్మా అమ్మా
పోయినావురా నువ్వే.
ఎవరు? జర మా ఊరు చాలా రోజులకు వస్తాను చూసిన.
జాంపళ్ళు తినడానికి వెళ్ళాను.
అసలు నేను అందుకోసం తీసుకొచ్చిన ఇడికి పోదామంటే ఆడిడ తిరుగుతావు ఏందిరా నువ్వు?
కాదు, నువ్వు వీడికి వచ్చినాక ఆంటీ గారు పిలవనికి వచ్చినావా?
ఇంకో ఇంకో అమ్మ ప్రాబ్లం ఏది ఊరక మాది కాదు.
మేమైతే ఉందాం.
చెప్పండి అంటే పిలిచిరంట అమ్మ ఎవరు?
అమ్మా కాదు, నేను పిలిచిన అమ్మ పిలుస్తున్నానంటే ఆంటీకి నేను ఆంటీతో నేను మాట్లాడు, నాకు పిచ్చిలేస్తే నాకు తాగబుద్ధి అవుతుంది అంటుంది. ఇప్పుడు కొట్టాలి, పడాపడ కొట్టాలి.
ఏ
గిట్రా గిట్రా ఒకసారి.
ఇవన్నీ రెచ్చగొడుతుంది.
మంచిగా అప్పుడు బాధ పెట్టి పంపించడం కరెక్ట్ కాదు సార్, మంచిగా మాట్లాడి పంపి.
ఏమన్నా నువ్వు వచ్చినావు, ఇట్లా బయటకు ఎందుకు కూర్చున్నావు కాంట?
మరి ఏం చేయాలి, ఎంతసేపు అని ఇంట్లో కూర్చోవాలి?
నువ్వు ఏంది క్లాస్లో తీసి ఏది ఏం కాదు, మంచిగా మాట్లాడు.
కాదు, ఎప్పుడు వచ్చి ఏంటంటే వెళ్ళిపోతావు, వెళ్ళిపోవు కదా, ఉంటావు కదా.
భయపడ్డా.
నాకు ఇక్కడ నుంచి ఉండాలని లేదు ఆంటీ, అందుకోసం వెళ్ళిపోయాను.
అంటే ఏంది ఆంటీ కొత్తగా హుషారులా?
అరే ప్లీజ్ ఇగో నాకు బూతులు వస్తాయి, కోపం తెప్పియక.
అరే
ఏ కోపం అంటున్నావు, ఇచ్చి కొట్టినా అంటే ఇలా పడతాడు.
మా దోస్త్
ఆంటీ అంటే ఆంటీ ఆంటీ
నువ్వేందండి, నువ్వు మా చెల్ల మీద కూర్చున్నావు.
ప్రియా, ప్రియా మా దోస్త్.
ఏంద్రా కర్రోడా
చెప్పండి. అరే
ఏ
ఏ
గుద్దుతా
ఆగండి, క్లాస్ తీసుకొని పోదాం, లేట్ అవుతుంది, నాకు పనులు ఉన్నాయి.
ఆగండి, వెళ్ళిపోదాం మనం, లేట్ అవుతుంది నిజం.
చూసినావా లేట్ అవుతుంది అంటుందమ్మా.
చెప్పండి ఆంటీ.
ఏంది?
ఆమెకి ఇంట్రెస్ట్ ఆంటీ అలా కద్దన్నా.
సరే చెప్పండి
చెప్పమ్మా అను, అమ్మ
నువ్వు
చెప్పండి చెప్పండి.
చెప్పను.
ఇప్పుడు మీరు కలిసి ఉంటున్నా
ఉంటున్నాం,
2 ఇయర్స్ నుండి.
ఇన్ని రోజులు?
2 ఇయర్స్ నుంచి కలిసి ఉంటున్నాం.
కలిసి ఉంటున్నావు అంటే అర్థమైంది.
చెప్పు ఇప్పుడు.
కలిసి అంటే అంటే ఏం అడుగుతున్నావు మనకు అర్థం కాలే.
అంటే విడిపోతామన్నది కదరా, మరి ఇప్పుడు కలిసి ఉంటుల్లా విడిపోతుల్లా?
నాకు అవును, ఏడ కలిసి ఉంటున్నాం అది క్లారిటీ ఇవ్వండి.
ఆ? నువ్వు ఇయ్యాల నాకు. ఏడ కలిసి ఉంటున్నావు అన్న నేను చెప్తా పాటు.
చెప్పండి, మీరు చెప్తే కదా నాకు తెలుసు.
నువ్వు ఇంత రెండు ఫస్ట్ అది
చెప్పి లవ్ చేసుకున్నాడు.
ఆగారు.
అడుగుతున్నా, అడుగుతా. ఇప్పుడు ఫస్ట్ సాయి నీకు పరిచయం అయినప్పుడు నేను చెప్పలేదు, నా దగ్గరికి వచ్చి ఉన్నావు నాకు చెప్పలేదు.
అవును చెప్పలేదు, చెప్పలేదు,
చెప్పినావా? వచ్చినావా? మరి అత్తమ్మ కలిసి ఉండమంటావా అద్దని అడిగినావా?
అడగలేదు.
మరి ఇయ్యాల
కలిసి రూమ్ లోనా? రూమ్ గురించా?
ఇవాళ మరి ఎందుకు వచ్చి అడుగుతున్నావు నన్ను?
ఒకే రూమ్ లో ఎట్లుంటున్నావు అడిగినావా పర్మిషన్?
ఏమైనా లొల్లు అయితే అమ్మ గుర్తుకొస్తాయి కానీ మీకు.
నీకు రాలేదా?
ఉన్నప్పుడు గుర్తు రాదు.
రాలేదా?
నేను ఒక రూమ్ లా, అవును నేను ఒక రూమ్ లో ఎందుకున్నా అంటే అటు నుంచి హాస్టల్ నుంచి, నేను హాస్టల్ నుంచి అటు ఇటు రానిసరికి నాకు లేట్ అవుతుంది.
నువ్వు ఆడపిల్లవు కదా. మెల్ల మెల్ల లొల్లి పెట్టుకుంటలే మాట.
నేను అప్పుడే చెప్పినారు నేను హాస్టల్లోనే ఉంటా అంటే సాయి చెప్పిండు ఎందుకు హాస్టల్ ఉండడం, జున్నక కూడా ఈయనే ఉంటుంది కదా, నువ్వు జున్నక ఒక రూమ్ ఉండండి, నేను సోను ఒక రూమ్ లో ఉంటాం, మళ్ళీ కుక్క డాగ్ కూడా ఉంది కదా ఈయన ఉండంటే నేను ఉన్నా. దాంట్లో తప్పేముంది?
1 ఇయర్ బ్యాక్ ఉండేనా ఇవన్నీ?
ఓ మెంటల్ మాడి పిల్లవాడు మోగోడు అవసరం వాడు కూడా వదిలేస్తాడు.
చిత్రపురి ఉంటుండే కదా.
అప్పుడు ఏం చెప్తావు?
నాతో
నీ జీవితం ఏం కావాలా? సంకలేకపోతావా?
ఇప్పుడు వదిలేసి
తెలివి లేదా కొంచెమన్నా నీకు?
తెలివిలేదా? చదువుకోలే.
అప్పుడు ఉన్నా తెలియదా సాయిగడ ఎట్లుంటాడని?
ఇది
అంటే ఇప్పుడు నేను మీ కొడుకుని వదిలేస్తా అని చెప్తే మీరు ఇప్పుడు మాట్లాడుతుర్రు.
అవునా? నువ్వు ముందు వచ్చి చెప్తే అదే మాట్లాడుతుండే.
ఆడపిల్ల దిక్కు న్యాయం నాయే, ఆడపిల్ల దిక్కు న్యాయం మాట్లాడుతుంది.
ఆడపిల్ల జాగ్రత్త ఉండాలి. ఆడపిల్ల మనం ఆలోచించాలి. ఆడు మొగోడు దులుపుకొని పోతాడు, అయిపోతుంది. ఇప్పుడు అద్దంటుండు, నీ లైఫ్ ఏంది? యూట్యూబ్ వాళ్ళకి నువ్వేం చెప్పుకుంటావు? ఇప్పుడు అద్దాన్ని చూస్తారు వీడియోలు.
ఆయన నన్ను వద్దనట్లేదు, నేను ఆయనను వదిలేస్తున్నా.
నిన్ను ఎవరు చేసుకుంటా?
హలో, నువ్వా వదిలేసిన నిన్ను వదిలేసిన వదిలేసినట్టే కదా, రెండు ఒకటే కదా.
అవును వదిలేసినట్టే. అవును
మరి ఏం చెప్తావు చెప్పు జనాలకు?
ఆకెళ్ళి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళెళ్ళి ఆకు మీద పడ్డా, చిరిగేది
కాదు,
నష్టం వాళ్ళకు మరి
ఆకే.
నువ్వు ఆపే ఆకు.
నీకే నష్టం, ఆడికి కాదు, ఆడు మొగోడు ఇక చేసుకొని పోతాడు, ఆడు ఎగరేసుకొని తిరుగుతాడు అన్నాడు.
నేను అప్పుడు ఎందుకున్నా అంటే అక్కడ నుంచి వచ్చింది కాబట్టి నేను ఉన్న. జున్నక కూడా ఉంటుంది కదా నాతో పాటు, ఇంకో ఇందూరు అనే ఒక అమ్మాయి మా ఫ్రెండ్ కూడా ఉండే, మేము ముగ్గురం కలిసి ఉండేవాళ్ళం, అట్లా ఉండేవాళ్ళం మేము.
ఈమె నీకు సోపతి ఎంతవరకు ఉంటుంది అంతవరకే ఉండాలి. నువ్వు ఉండేది హాస్టల్లో, వీడియో నీకేం పని? వీడియో చేస్తావా? వచ్చిన వీడియో చేసుకొని పక్క పోవా.
అవును హాస్టల్ నుంచి నాకు రావడానికి చాలా దూరం అవుతుంది, అందుకోసం సాయి చెప్పినందుకు నేను ఉన్నా అంతే. దాంట్లో తప్పేముంది?
మరి ఫ్రెండ్స్ పెట్టవా మరిగా?
మరి పర్మిషన్ తీసుకున్నావా అంటుంది అమ్మ. నా పర్మిషన్ తీసుకున్నావా?
తీసుకున్నావు నన్ను? తీసుకున్నావు. ఇప్పుడు మాట్లాడడానికి నా దగ్గరికి వచ్చి అడుగుతున్నావు, నన్ను ఏమంటారు? రేపు నా కోడలని నేను చెప్పుకున్నా, జనాలకి ఏం జవాబు ఇయ్యాలా?
కోడలు కాదని చెప్పండి నెక్స్ట్ టైం. అలా.
తీసి బొంద పెడతా.
కాందాన్లో పేరు పోతుంది కదా సనా.
నా కోడలని నేను చెప్పుకున్నా, పెళ్లి చేస్తా అని చెప్పినా.
మా కాందాలో కూడా మస్తు పేర్లు పోయినాయి అట్లయితే.
ఇంకో నువ్వు రుబా మాట్లాడక ఇంటికి
హలో గిటో,
నువ్వు అరే చిన్ను రచన ప్లీజ్.
వచ్చి.
ఏ అందరు నోరు ఊపేకు, చెంపలు చెంపలు వలుగుతాయి. నువ్వు నోరు బాగా చేస్తావు. నిదానంగా పరిష్కారం చేసుకోవాలి ఏదో కానీ.
ఇంకా అదే ఫ్లాట్లు ఉంది తెలుసా అమ్మ నీకు?
ఏంది?
ఇప్పటికీ ఆనే ఉందమ్మా వాళ్ళ అంత
ఇంకా అదే
ఆనే ఉన్నా.
లొల్లైనా.
ఆడబట్టలే ఉతుక్కుంటా.
ఆడొక్కడు ఏం రెంట్ కడతలేడు, నేను కూడా కడుతున్నా.
ఆ మనం ఎందుకు కట్టున్నావు? నీకు హాస్టల్లో కట్టుకోరాదా?
వెళ్ళిపోతా హాస్టల్కి, మీకు అంత ప్రాబ్లం అవుతుంది కదా, మీరే మమ్మల్ని విడగొడుతురు.
పో మరి, నువ్వు హాస్టల్లో ఉండు.
ఒక నిమిషం కూడా ఆగిపోదేను వచ్చేదాకా.
అయ్యా
వాళ్ళు
నువ్వొచ్చి చెప్పినావు, నువ్వొచ్చి చెప్పినావు సనా వద్దు అని.
నువ్వు వచ్చి చెప్పేదాకా మాకు తెలియదు కదా. అర్థం నువ్వు వచ్చినావు, నేను నీ దగ్గరికి వచ్చిన.
సరే ఆంటీ, నేను ఉండను హాస్టల్లో ఉండను, మీ కొడుకుతో ఉండను. మీ కొడుకుకి ఏమైనా అయితే నాకు సంబంధం లేదు, అందుకోసం నేను నీకు చెప్పినా కూడా వస్తే నన్ను విలువగా నేను కారు ఉంటా పోదామే అని చెప్పినా లేదా నేను?
అది మర్యాద ఉంటుందా?
అప్పుడు నా కొడుకుతో కలిసి ఉన్నాను చెప్పలేదు, ఇప్పుడు నా గురించి చెప్పకు.
చెప్పకు.
వింటున్నా?
ఇప్పుడు
మీరు ఇద్దరు ఏం చేసుకోవాలన్నా చేసుకోండి.
చెప్పకు.
హాస్టల్ ఉండు, అవసరం లేదు, ఇంట్లో కలిసి ఉండ.
మీరు కలిసి ఉన్నారు, అన్నీ అయిపోయినాయి. తెలివి జ్ఞానం బుద్ధి ఏదైనా ఉండాలి ఆడపిల్ల అన్నప్పుడు. మొగ నాయకులు వేస్ట్ ఉంటారు మొగోళ్ళు. అవసరం ఆడవాళ్ళు చేసినట్టు ఏం చేసుకుంటారు?
ఇప్పుడు లివింగ్ అనేది నీకు తెలుసా అమ్మా? ఇప్పుడు అందరికి ఇప్పుడు ఈ వీడియో పరంగా అందరికి చెప్పొచ్చు, లివింగ్ అనేది చాలా కామన్ అయిపోయింది.
ఇంకొకటి చెప్పాలా, అమ్మ కూడా ఈడ ఏం ఆలోచిస్తుంది తెలుసా?
ఆడవాళ్ళ జాగ్రత్తలు, ఆడవాళ్ళ పిల్లలు
సాయిగాడు అమ్మ వాళ్ళ ఎంత కొడుకైనా సరే నా కొడుకు కూడా లంగానే అమ్మ, నీ భవిష్యత్ ఖరాబ్ అవుతుంది అని చెప్తుంది అమ్మ.
మగవాళ్ళు లంగానే. ఆడు మగవాడు నా కొడుకు, మగవాడు అన్నప్పుడు లంగనాడు. అర్థమైందా?
నీ లైఫ్ గురించి ఆలోచిస్తే నువ్వే విడగొట్టినా అంటావేంది?
ఆయన అవసరం వాడు ఆడుకుంటాడు.
హాస్టల్ ఉండు గమ్మున.
నా కొడుకని మెచ్చుకుంటలేను, ఆయన పెట్టండి అని పెడతా గడ్డి.
నాకు ఒక కూతురు ఉంటే నేను నా కూతురు కూడా ఇట్లనే చెప్పుకుంటానని నీకు చెప్తున్నాను.
ఇప్పుడు సరే సాయిగా
నేను ఎప్పుడు చెప్పినా కూతురు అయినా కొడలు అయినా నేను ఒకటే మాట మాట్లాడతాను. నా బిడ్డ ఉంటే నేను ఖరాబ్ చేసుకోను కదా. నీకు ఇంతకుముందు చెప్పినా సనా నువ్వు హాస్టల్ ఉండు, ఆ రూమ్లు ఉంటారు.
సరే ఆంటీ ఉంటా, సరే నా ఊర్లోకి వదిలేసి
ఏయ్, ఎట్లా
ఎవరు వదులుతుర్రే?
ఏ
మాట్లాడుతున్నావు సనా?
ఏం మాట్లాడుతున్నావు? నీకు ఉంది
నువ్వేమైనా కోపం ఉంటే సాయిగారితో చూపించుకో, ఆంటీకాడ కాదు, అర్థమవుతుందా?
పోదామా?
పోగానే హాస్టల్ షిఫ్ట్ అయిపో.
హాస్టల్ వస్తా, 2-3 రోజులు హైదరాబాద్ వస్తా.
మీరు రండి, మీరు మీ కొడుకు ఫ్లాట్లో ఉన్నాడు ఏమైనా చేసుకోండి అంతే.
ఆడుంటూ అనుకో తల పెడ వలుగుతుంది తలకాయ.
నేను ఇక్కడ నుంచి ఎవరి మొహం చూడను, ఎవరికి ఫోన్ చేయను, నాకు సంబంధమే లేదు ఎవరితో.
కాదు నువ్వు ఇప్పుడు నేను వస్తా చెప్పక చేయక వస్తా. వచ్చే వరకు నీ బట్టలు నీ ఏమైనా
రండి, నేను ఉండను కదా,
ఎట్లుంది?
చేస్తా.
నేను ఉండను కదా, మీరు రండి.
నేను వచ్చినప్పుడు నీ చెప్పులు కూడా ఉండద్దాడా, పట్టుగా చెంప వాళ్ళు కొడతా.
ఆడేముండవు, తీసుకెళ్ళిపోతా నేను.
నువ్వు వచ్చినప్పుడు ఆ ఫ్లాట్లు ఉంటే చెంపలు ఇద్దరు ఇవ్వాలి కొట్టమ్మా.
ఏ అని గురించి చెప్పా, చేసి చూపిస్తాను. చెప్పుడు పెద్దరికం కాదు, చేయాలన్నీ.
నువ్వు జర నిజం ఓవర్ మాట్లాడుతున్నావు సనా.
ఎట్లుందంటే లవ్ చేసినప్పుడు తినకే చెప్పి, బ్రేకప్ అయినప్పుడు తినకే చెప్పి, లివింగ్ లో ఉన్నప్పుడు తినకే చెప్పి, అంతా అమ్మకి చెప్పి చేసినట్టు చెప్తున్నావు తెలుసా నిజంగా.
నేను ఏమని చెప్తున్నారా, నేను ఇట్లా కూడా అన్నా, పెళ్ళి అంటే ఒక అల్స చేసేయాలి, మొత్తం మీ గ్రూప్ రావాలి, ఇక్కడ ఎట్లు ఉండాలా, ఎంత ఖర్చు అన్నా కానీ నేను అందరికి చెప్పుకుంటున్నా నా కోడలి సనా.
ఎంత ఎంత మనసును తీసుకుంటే అట్లా చెప్తుంది.
మొత్తం ఇప్పుడు అమ్మ వాళ్ళ కాందాలు అందరికీ తెలుసు సనా ఎవరు సాయి ఎవరు అని.
అర్థమైందా? సనం చేసుకుంటా, ఏ మాకు క్యాస్ట్ అవసరం లేదు, అమ్మాయి మా కావాలి అంతే. నా బిడ్డ అయితే నేను ఇప్పుడు ఇంకోళ్ళని చేసుకొని ప్రేమిస్తే నేను చేసేయనా?
అంతే.
అన్ని అడుగుతా, ఎంతో మంది ఊత్తా ఇచ్చేస్తా. గట్ల కానీ నేను నీదేం చూసింది? నేను ఇంటికాడ నీ కాందాన్ని చూసినా, నీ వెనక ముందు హాస్టల్ చూసినామా? ఏం చూసినాం నీ?
చెప్పు, నీకేముంటాయి మాకు తెలుసా?
ఇప్పుడు నేను ఆయనతో ఉండను, నాకు ఆయనతో సంబంధం లేదు, నేను ఆడ ఉండను కూడా, నేను హాస్టల్లోనే ఉంటా అని చెప్తున్నా కదా.
నీ నీ బ్లాక్ మాకు అవసరమే లేదు. మా ఇంటికి వచ్చే పిల్ల మాకు మంచిగా ఉండాలా?
మీరెందుకు వాళ్ళకి చెప్తున్నారు? వాళ్ళ దగ్గర మళ్ళీ నేను బ్లేమ్ కావాలా?
ఏమి వాళ్ళు మీతో ఉన్నోళ్ళే కదా, తెలుసా కదా మీ గురించి కూడా, వాళ్ళ గురించి తెలుసు, నీ గురించి తెలుసు కదా.
మా దగ్గర మీ గురించి ఏం తెలియదు సనా.
తెలియదు.
ఏ ఈడ మాట్లాడుతుంటే పోతున్నా.
నువ్వు ఎరుపు కూడా తిరిగే
ఏ రా, ఏ పిచ్చా దానికేమన్నా ఇట్లా మాట్లాడుతుంది?
కళ్ళ కనబడతలేరు కదా.
సరే వదిలే
నువ్వు హైదరాబాద్
ఎట్లా
నేను
రామ్మా గమ్మున.
మాట్లాడుతుంది?
వస్తా, నేను వచ్చి ఫోన్ చేస్తా, వాళ్ళకన్నా ఒకళ్ళకి ఫోన్ చేస్తా, బస్
ఎంతగానో స్లిప్ అవుతుంది.
నేనే వస్తాను, నేను పికప్ చేసుకొని నేను వస్తాను.
స్టాండ్లో దిగి
లేదా మా ఇద్దరు కలిసి ఉంటే నేను ఫోన్ చేస్తా, ఆడికి వచ్చి ఆడ అప్పుడు చెప్పు దానికి.
వచ్చి ఇప్పుడు ఆ ఇద్దరిని అలా నూకెత్తిగా పక్క.
లేదక్క, మస్తు ఓవర్ మాట్లాడేసింది సార్.
అయిపోయింది చాలా.
ఏ ఓవర్ అయింది బాగా చాలా. సరే నేను ఎట్లా మాట్లాడుతున్నా, ఆమె ఎట్లా మాట్లాడుతుంది,
దానికి కోపం వస్తుంది, దానికి అర్థమైతలే.
మరి నాకెంత కోపం రావాలి?
అటు రూమ్లోకి వెళ్ళి ఇన్ని రోజులు రూమ్లో అది ఇద్దరు కలిసి తీసుకున్నారని మర్చిపోయింది, వాళ్ళు లేడు కదా నాదే అన్నట్టు అయిపోయింది అది.
కాదు, ఏమైనా గుర్తు, ఏమైనా లొల్లి అయితే అమ్మ గుర్తుకు వస్తుంది. ఉత్తప్పుడు ఏమైనా అమ్మకి చెప్తారా కలిసినప్పుడు ఏమైనా మంచిగా?
ఇక లొల్లైతేనమ్మా అత్తమ్మ అమ్మ మిగతా తిన్నవా అని రాదు.
లేదు ఇప్పుడు వద్దు.
ఆ మెంటలోని కూడా రాదు. నా కొడుకు అని పెద్ద గొప్ప చెప్పుకుంది కాదు, కానీ ఆయనకి మధ్యలో పిచ్చిలేసిందో మళ్ళీ మరి. నేను చెప్తా ఆడపిల్ల జాగ్రత్త ఉండాలా, మొగోడు ఎట్లున్నా సరే అని అనరు.
నువ్వు ఆడపిల్లల కోసమే చెప్తున్నావు, సనానే కాదు చూసే ప్రతి ఒక్కరికి చెప్తున్నా, లివింగ్ అనేది చాలా డేంజర్.
ఆడపిల్ల కదా తెలివి లేదా అంటారు. అంతే.
కలిసి ఉంటే పెళ్ళైనాక ఏముంటారు చూడ్డానికి.
ఇవాళ రేపు పెళ్ళైనాక 3 రోజులకి ఇట్లా పెడుతుల్లమ్మా, వాళ్ళ అవసరం వాడుకొని వదిలేస్తుంది.
ఇన్ని రోజులు కలిసి ఉన్నాక పెళ్ళైనాక ఏం ఫీలింగ్స్ ఉంటాయమ్మా అన్న అయిపోయినాక.
ఉండే కానీ వాళ్ళకి ఒక థ్రిల్ అయిపోయింది ఇప్పుడు. ఎవరికైనా అదే రోగం ఉన్నది కదా, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. మన చెల్లెళ్ళ జీవితం లెక్క ఇంకోళ్ళ జీవితం ఖరాబ్ చేయాలి. మనం వేరే వాళ్ళు ఖరాబ్ చేస్తే ఊరుకోం కదా, చేస్తే ఊరుకుంటామా? పట్టి తంతామండి తోలుకొచ్చి.
సరే అమ్మా, మేము ఇప్పుడు పోతాం, నువ్వు బాధపడకు. ఆ సాయిగడికి ఫోన్ చేపిస్తా, వాడు ఎట్లాగో ఇప్పుడు ఈ పిల్ల మీద ఖచ్చితంగా అరుస్తాడు, ఈ పిల్ల మీద మాట్లాడుతా.
ఆడచ్చిన నేను అత్త మాత్రం సార్ ఆడ కూడా మంచిగా ఉంటుంది. మొత్తం అయ్యి కానీ చెప్పా
పోదామా? పోదామా?
ఏందో ఏమో ఈ లొల్లిలు పంచాయతీలు
ఏందో ఇక పోదాం అక్క, ఆ పిల్లని అమ్మని కూడా ఇబ్బా.
నేను వచ్చినే పోదామా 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 ఎందుకు ఎందుకు కదా వచ్చినే పోయేది అందుకు.
ఉంటాం.
మీరు ఎప్పుడైనా పోయి వెంటనే నా దగ్గరికి వచ్చినాక మౌనిక నీకు కూడా పోవాలంటే కదా.
పోలే నేను అస్సలు పోను.
ఏ దసరా కూడా మేము దసరాకి ఇన్ని ఉన్నామని చెప్పాలి.
నేను ఉన్నా, నేను బి వస్తా, నాకు మూడ్ బాగాలేకపోతే.
ఇంటికి వస్తే అమ్మ దగ్గరికి పోతే స్థిరం అవుతుంది, అమ్మ దగ్గరికి పోతా అంటారు. అమ్మమ్మ దగ్గరికి పోయి మాట్లాడి ఇట్లా వస్తుంది.
అట్లా మాట్లాడొద్దు అక్క, అతను ఎంత ప్రశాంతంగా మాట్లాడుతున్నా పిల్ల ఎట్లా ఊరుతుంది.
ఆ పిల్ల
ఏ వదిలే, దాన్ని ఏందో దాన్ని అనుకుందాం. ఓ అమ్మ నువ్వేమో పట్టుకోకు, నీకు తెలుసు కదా వాడు ఉన్న ఫ్రస్ట్రేషన్ లేదో మాట్లాడేసి
కనుక్కుంటారు.
ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు నువ్వు.
సర్లే అమ్మాయి,
దా ఏం చేయను
మరి వాళ్ళిద్దరు ఫ్రెష్ ఉంటే మరి నాకు ఎట్లు ఉండాలి ఈడ?
అనేటోళ్ళు 100 అంటారు ఈడ. అమ్మని ఆ విషయం తెలుస్తలే ఎవరికి.
నన్ను అన్నారా చేసుకోదట కదా గిట్లదంటే నేను తలెత్తుకుని తిరుగుతాను రేపు, చంపేస్తా చేసుకోకుంటే.
ఎందుకు అట్లా కొట్టుకుంటున్నారు, ఏమైంది అని ఎంతమంది అడగారు ఇంటికి వచ్చి.
నా కొడుకైనా సరే ఆడు ఎవడైనా సరే ఊకోను ఊకోను.
పేదో అలవేస్తుంది, వయసేమో అటు తోస్తుంది.
అమ్మ ఫిక్స్ అయిపోయింది కోడలు సననే అని.
ఫిక్స్ అయినా కోడలని ఫిక్స్ అయిపోయినా, అర్థమైందా?
మరి అది వద్దంటుంది
నేనా ఎట్లా ఎలా చేస్తా నేను, అస్సలు ఇట్లా పెట్టా నేను.
సాయిగడికే పెళ్ళి నెక్స్ట్
ఎందుకురా బామ్మారిది ఇవన్నీ నీకు అనవసరంగా లవ్ చేసి ఇవన్నీ పెంటలు పెట్టుకున్నావు నువ్వు.
మరి అంతే.
ఆడి ముందు సిగ్గులేదు.
ఆ సాయిగడ చేసుకోనన్నా కానీ అని మెడలు వచ్చి చేస్తా.
ఇద్దరికి స్టేషన్ లో కూర్చోబెట్టి పెళ్లి చేస్తాం.
నేను వాళ్ళని చెప్పిండు.
అయ్యా, నా వల్ల చెడిపోయిందని చెప్తున్నా.
చేసుడే. ఆమె కూర్చుని అడగకన్నా పెళ్లి చేస్తా, కానీ ఇడిచిపెట్టు లేదు. ఇక ఆమె ఏమనుకుంటుందో లైఫ్ మాత్రం ఆమె ఖరాబ్ అయిపోతుంది, నాకైతే ఏం లేదు.
సో గైస్, అమ్మ మాట ఫైనల్.
నేను చెప్తున్నా, క్లారిటీ ఇచ్చేసిన. నేను పెళ్లి చేస్తానన్న ఇప్పటికాక మీకు 2 సంవత్సరాల పెళ్లి చేసుడే. పెళ్లి కాకముందు కలిసి ఉన్నది, ఇప్పుడు ఎందుకు వద్దంటుంది? అది ఇక జనాలే చెప్పాలి
కలిసి ఉండడం తప్పే కదా, పెళ్ళే కాకముందు కలిసి ఉండడం తప్పు.
అంతే, అన్ని నా లెక్క సింగిల్గా ఉండండి మీరు, అర్థమవుతుందా?
మరి.
పేరెంట్స్ ఏం చెప్తే అలా చేసుకోవాలి.
అంతే.
తెలివి లేదు ఫస్ట్. Bye guys.
పోదాం బా, బయలుదేరదాం.
పదండి.
ఏమైంది?
పోతామమ్మ మేము, నువ్వు పట్టించుకోకు, మేము పోతాం. నువ్వు పూజ చేస్తున్నావా?
నేను వస్తా హైదరాబాద్, పట్టించుకున్నా పట్టించుకోకపోవడం అక్కడనే తెలుసుకుంటాను కానీ నేను తీసుడే తీసుడు అంటున్నా సీరియస్.
తోల్ది కలిసి ఉన్నారని తెలిసిన, రూమ్లో ఉన్నారని తెలిసిన. అసలు ఎంత దూరం వచ్చి నిన్న ఏదో టెన్షన్ పెట్టినట్టు కాదు, కానీ మేము నార్మల్గానే వచ్చినాం.
ఇన్ని రోజులు నేను
తను ఏడుస్తుంది, బాధపడుతుంది అని చెప్పి చూడడానికి వచ్చినాం దాన్ని.
టెన్షన్ అంటే టెన్షన్ అంటే ఎప్పుడు ఉండిపోతాయి.
వాళ్ళకి టెన్షన్లు ఉండవా అక్కయ్య?
పిల్లల కన్నా జన్మనిచ్చడం అంటే ఏదో ఒకటి ఉండే ఉంటుంది. దేవుడు రాసిన రాత కరెక్ట్ ఉంటే అన్నీ మంచిగా ఉంటాయి. అర్థమైందా? వాళ్ళని కంటగానే అలా రాత మనకు రాయడు.
ఏం కాదు మా వాళ్ళు పడతారు కానీ మీరు ఏం టెన్షన్ పెట్టుకోకండి. మంచిగా టైంకి తినండి, మీ హెల్త్ కూడా మంచిగా ఉండదు.
కానీ పిల్లలు మంచిగా ఉండాలి అంతే.
వాళ్ళ వల్ల మీరే హెల్త్ ఖరాబ్ చేసుకోవాలి.
నా హెల్త్ ఓకే. శివయ్య ఉన్నాడు, నాకు అంకుల్ ఉన్నాడు.
సరే గైస్, బాయ్ గైస్.
నా ఏం కాదు నాన్న, మంచిగా ఉన్నా, సూపర్. వాళ్ళు మంచిగా ఉండాలని కోరుకుంటాను. నేను కోరుకున్నది మేలు అదొకటి.
నేను మాట్లాడతాడు.
ఎక్కడికన్నా నా కోడలనే చెప్తా.